రాబోవు మూడు రోజులు ఇరవై ఏడు తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు దాకా మరియు వాతావరణ శాఖ వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ పెట్టడం మంతా తుఫాన్ అనేది మనకి దాని ఎఫెక్ట్ మన ప్రకాశం జిల్లా మీద ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి దాని గురించి మరి ప్రజలకు సూచనలు చేయటం వినగా మరి మా ఒంగోలు తాలూకా ఆఫీస్ పరిధిలో ఉన్నటువంటి తీర ప్రాంత గ్రామాలకి అందులో ఉన్న ఫిషర్మెన్ కమ్యూనిటీకి వాళ్ళకి చేపల వేటకి వెళ్ళకూడదని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా ఎవరైనా వెళ్ళి ఉంటే వాళ్ళు వెనక్కి ఇమీడియట్గా వచ్చేయాలని చెప్పి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ తుఫానులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి కూడా ఒక ఆటోలో మైక్ పెట్టి మొత్తం ఉనుగోలు టౌన్లోనూ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోనూ ప్రచారం కూడా చేయటం జరిగింది దీని తుఫానుకి పోలీస్ శాఖ తరఫున ప్రిపేర్నెస్ గురించి మా గౌరవ ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం మేము అందరం రెడీగా ఉన్నాం ఏదైతే తుఫాను ఎఫెక్ట్ అయ్యి ఎక్కడైనా రోడ్లు కొట్టుకుపోయినా వెంటనే దానికి రోడ్లు క్లియర్ ఇచ్చేట్లు పడి ఎక్కడైనా రోడ్డు కనుక ట్రాఫిక్ జాములు కానీ ఎట్లా నాయ్యి ఉంటే వెంటనే దాన్ని రెస్టోర్ చేయడానికి తగిన ఎక్విప్మెంటు మరియు మున్సిపల్ సిబ్బంది మరియు రెవెన్యూ సిబ్బంది యొక్క సహకారంతో ఇమీడియట్గా దాన్ని రెస్టోర్ చేయడానికి మరియు ఒకవేళ కనుక తీవ్రమైన గాలులు వీచిన నేపథ్యంలో కరెంటు పోల్స్ కానీ మిగతా ఏదైనా కానీ పడిపోయి కింద అలాంటి సిచ్యుయేషన్స్ను కూడా ట్యాకిల్ చేయడానికి మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో మరియు మున్సిపల్ సిబ్బంది మేము అంతా ప్రిపేర్డ్గా ఉన్నాము దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ని కూడా రెయిన్ కోట్స్ కానివ్వండి డ్రాగన్ లైట్స్ కానివ్వండి మరి ఎలక్ట్రిక్ కట్టర్స్ ఉంటాయి గుడ్ కట్టర్స్ అవి మరి రోప్స్ వాటి ఉన్నాయి ఇవన్నీ మేము సెక్యూర్ చేసుకోవడం జరిగింది అదేవిధంగా పొరపాటున ఎక్కడైనా ఎవరైనా నీళ్ళలో పడిపోతే గజేతగాళ్ళు కూడా మేము ఒక ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక పది మందిని దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది అదేవిధంగా ప్రజలు కూడా మరి రేపు సోమవారం రోజు కార్తీక సోమవారం అని చెప్పి సముద్ర స్థానానికి కానీ ఎవరైనా వెళ్ళదలుచుకుంటే దయచేసి విరమించుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము ఎందుకంటే సముద్రములో అలలు ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రజలెవరు అవసరమైతే తప్పితే ప్రయాణాలు కూడా చేయవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం